ప్రతిదిన పరలోక మన్నా జూలై ఇరవై మూడు. ఎవడైనను స్వకీయులను, విశేషముగా తన ఇంటివారిని సంరక్షింపకపోయిన ఎడలవాడు విశ్వాస త్యాగము చేసినవాడై అవిశ్వాసకన్నా చెడ్డవాడేయుండును. ఒకటి తిమో ఐదు ఎనిమిది. విశ్వాసము అనగా ప్రేమ, జాలి, ఇతరుల కొరకు ఆసక్తి, శ్రద్ధ, ప్రేమ మరియు విశ్వాస గృహము వారి పట్ల ఇట్టి తలంపులు కలిగియుండవలెను. మన ప్రభువు యొక్క దయగల స్వభావము ఇది మనకు చూపును ఇచ్చుచున్నది. ఆయన కష్టములతో చుట్టబడియున్నను అదే సమయములో ఇతరుల కొరకు ఆసక్తి కలిగి ఆలోచించుట మనము కనుగొనగలము. ఆయన స్వాంత వేదన ఆయన తల్లి గురించి ఆలోచించుట ఆమె క్షేమము కొరకు ఆలోచించుటకు అడ్డుకాలేదు. ఇందుకు యోహానును ఎన్నుకొనుట గమనించగలము. ఇది నిస్సందేహము, ఎందుకనగా మెదటగా ఆయన ప్రేమగల మూధునైన ఇష్టము. రెండవదిగా ప్రభువు మరియు సత్యము కొరకు ఆయన ఆసక్తి. మూడవదిగా ఆయన మరణించుచున్న బోధకుని చివరి సమయములో ఆయన దగ్గరగా ఉండాలని ఆయన బలవంతపరిచిన ధైర్యము, పైగా ఆయన స్వంత జీవితమునకు అపాయమని కూడా లెక్క చేయలేదు. ప్రభువు అంగీకరించిన అట్టి సుగుణములు మనము గమనించవలెను. వాటిని గమనించి అట్టి లక్షణములు మనము పెంపొందించుకొనవలెను. మరియు అవిధముగా ఇదే బోధకుడు మనకు ఆ ప్రత్యేక అవకాశములు దయచేయును. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు.
ఈ లోతైన పరిశీలనకు స్వాగతం. మనం ఈరోజు డైలీ హెవెన్లీ మన్నాలోని జులై ఇరవై మూడవ తేదీ భాగాన్ని చూస్తున్నాం. ఇది ఆ, వన్ తిమోతి ఐదు పాయింట్ ఎనిమిదో వచనం మీద ఆధారపడి ఉంది. ఆ వచనం చాలా సూటిగా ఉంటుంది కదా. ఎవరైనా తమ సొంత వారికి, ముఖ్యంగా తమ ఇంటివారికి సంరక్షణ చేయకపోతే వారు విశ్వాసాన్ని త్యజించినట్టే మరియు అవిశ్వాసి కంటే అధ్వానంగా ఉంటారు అని. అసలు ఈ మాటల వెనుక లోతైన అర్థమేంటి? ఈ పరిశీలనతో మనం ఏం చూడబోతున్నామంటే, విశ్వాసం అనేది మ్మ్, కేవలం నమ్మడమేనా లేక చేతల్లో ఎలా కనిపిస్తుందా అని ఈ మూలం ఎలా చెప్తుందో చూద్దాం.
ఖచ్చితంగా. ఈ మూలం ప్రకారం విశ్వాసం అంటే the faith, అది కేవలం కొన్ని నమ్మకాలు, సిద్ధాంతాలు మాత్రమే కాదు. అది చాలా క్రియాశీలకమైనది. అంటే ఆమ్, ఇతరుల పట్ల, మరీ ముఖ్యంగా మన తోటి విశ్వాసుల పట్ల, ఇక్కడ విశ్వాస గృహానికి చెందినవారు అన్నారు కదా, వాళ్ల పట్ల ప్రేమ, సానుభూతి, ఇంకా శ్రద్ధ చూపించడం, ఇవన్నీ విశ్వాసంలో భాగమేనని ఈ భాగం స్పష్టం చేస్తోంది. మాటలు కాదు, చేతలు ముఖ్యమన్నమాట.
ఓహో, అంటే మన బాధ్యతలు, ముఖ్యంగా మన కుటుంబ సభ్యుల పట్ల, వాటిని సరిగ్గా చేయడం విశ్వాసానికి ఒక గుర్తులాంటిదన్నమాట. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఈ మూలంలో యేసుక్రీస్తు జీవితం నుండి ఒక ఉదాహరణ ఇచ్చారు కదా, అది నాకు చాలా శక్తివంతంగా అనిపించింది.
అవును, అది నిజంగా చాలా గమనించాల్సిన విషయం. యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నారు. తీవ్రమైన బాధలో ఉన్నారు. శారీరకంగా, మానసికంగా కూడా చాలా వేదన పడుతున్నారు. అయినా ఆయన తన బాధను పక్కన పెట్టి తన తల్లి గురించి ఆలోచించారు. ఆమె బాగోగుల గురించి, ఆమె భవిష్యత్తులో ఎలా ఉంటుందో అని ఆందోళన చెంది ఆమె సంరక్షణ కోసం ఏర్పాట్లు చేశారు. అంటే యోహానును పిలిచి ఆమె బాధ్యత చూసుకోమని చెప్పారు.
ఆఖరి క్షణాల్లో కూడానా? తన బాధలో ఉండు కూడా.
అవును, తన చివరి క్షణాల్లో కూడా ఇతరుల అవసరాల పట్ల ఆయనకు ఎంత శ్రద్ధ ఉందో ఇది చూపిస్తుంది.
నిజంగా ఆలోచింపజేసే విషయం. మరి ఇంతమంది శిష్యులున్నారు గదా, ప్రత్యేకంగా యోహానునే ఎందుకు ఎంచుకున్నట్టు? ఈ మూలంలో ఏమైనా చెప్పారా దాని గురించి?
ఆ చెప్పారు. ముఖ్యంగా ఒక మూడు కారణాలు గుర్తించారు. మొదటిది, యోహాను సహజంగానే చాలా ప్రేమగలవాడు, సున్నితమైన స్వభావం గలవాడు. రెండవది, ప్రభువు పట్ల, సత్యం పట్ల ఆయనకున్న నిబద్ధత. అంటే ఆసక్తి కాదు, అంతకంటే ఎక్కువ, ఒక రకమైన పట్టుదల, అంకితభావం. ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం. మిగతా శిష్యులు భయంతో పారిపోయినప్పుడు కూడా యోహాను ధైర్యంగా అక్కడే ఉన్నాడు. తన ప్రాణానికి ప్రమాదమని తెలిసినా యేసు మరణించేంతవరకు ఆయన పక్కనే నిలబడ్డాడు. ఆఖరి వరకు తోడుగా ఉన్నాడు.
అంటే ఆ లక్షణాలు ప్రేమ, నిబద్ధత, ఇంకా ధైర్యం, వీటిని బట్టే యేసు అతన్ని నమ్మి ఆ బాధ్యత అప్పగించారన్నమాట. ఇది మనకు కూడా వర్తిస్తోందంటారా?
ఖచ్చితంగా. ఈ మూలం అదే నొక్కి చెబుతోంది. యోహానులో ఏ లక్షణాలు కనిపించాయో వాటిని ప్రభువు చాలా విలువైనవిగా చూస్తారని. మనం కూడా అలాంటి లక్షణాలను మనలో పెంచుకుంటే మనకు కూడా దేవుని సేవలో కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు, బాధ్యతలు లభిస్తాయని ఈ మూలం సూచిస్తోంది. అంటే నమ్మకంగా, ప్రేమగా ఉండటం అనేది దేవుని దృష్టిలో మనల్ని అర్హులుగా చేస్తుందని అర్థం చేసుకోవచ్చు.
ఇంతకుముందు మనం ఆ వచనం గురించి మాట్లాడుకున్నాం కదా, సొంత వారిని సంరక్షించకపోతే విశ్వాసాన్ని త్యజించినట్టు, అవిశ్వాసి కంటే అధ్వానం అని. అది కొంచెం చాలా తీవ్రంగా అనిపిస్తోంది. ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చారు దానికి?
అవును, అది చాలా బలమైన మాట. ఎందుకంటే ఈ మూలం ప్రకారం మన విశ్వాసమనేది దేవుని ప్రేమను ప్రతిఫలించాలి కదా. ఆ ప్రేమ సహజంగానే మొదట మన దగ్గరి వాళ్ల పట్ల, మన బాధ్యతలో ఉన్నవాళ్ల పట్ల కనిపించాలి. అలా చూపించలేనప్పుడు మన విశ్వాసం పునాదే బలహీనంగా ఉన్నట్టు లెక్క. పైగా బయటి ప్రపంచానికి మనం ఏం సాక్ష్యమిస్తున్నట్లు? కనీసం మన ఇంట్లో వాళ్లను ప్రేమించలేని వాళ్లం దేవుని ప్రేమ గురించి ఎలా చెప్పగలం? అందుకే అది అవిశ్వాసం కంటే కూడా తీవ్రమైనదిగా పరిగణించబడుతోందని ఈ వ్యాఖ్యానం చెప్తోంది.
ఓ, అర్థమైంది. సరే, కాబట్టి ఈ పరిశీలన నుండి మనం ముఖ్యంగా తీసుకోవాల్సిందేంటంటే, విశ్వాసమనేది ఆచరణలో కనిపించాలి. అది మన రోజువారీ పనుల్లో, ముఖ్యంగా మనకు దగ్గరైన వారి పట్ల చూపించే శ్రద్ధలో బయటపడుతుంది. యేసు మాదిరి ఆయన అంత కష్టంలో కూడా ఇతరుల గురించి ఆలోచించటం, అది మనందరికీ ఒక పెద్ద పాఠం.
నిజమే. దీన్ని ఇంకొంచెం విస్తృతంగా చూస్తే, ఇతరుల అవసరాలను గమనించడం, వాటిని తీర్చడానికి మనవంతు ప్రయత్నం చేయడం ముఖ్యం. మరీ ముఖ్యంగా మనకే సొంతంగా కష్టాలు, సవాళ్లు ఉన్నప్పుడు కూడా అలా చెయ్యగలగడం, అది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక సూచన. ఇది కేవలం కుటుంబానికే కాదు, మన చుట్టూ ఉన్న అందరి పట్ల మన బాధ్యతను గుర్తుచేస్తుంది.
ఇది వింటున్నవారు ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదామనుకుంటున్నాను. మన రోజువారీ జీవితంలో మనకున్న పనుల ఒత్తిడి, మన సొంత సమస్యలు, వీటి మధ్యలో ఇతరుల అవసరాల పట్ల, ముఖ్యంగా మన సొంత వారి పట్ల మనం ఎలా స్పందిస్తున్నాము? యేసుక్రీస్తు చూపిన ఆ మాదిరి నుండి, ఇంకా ఈ మూలం విశ్లేషించినట్లుగా మనం ఏ ఆచరణాత్మక పాఠాలను మన జీవితంలోకి తీసుకోవచ్చు? దీని గురించి ఆలోచిద్దాం.